మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
జబ్బు వచ్చినప్పుడు తినొద్దు, that's another thing.
ఇది ఇ- ఇది ఆ, జబ్బు వచ్చినప్పుడు మనం తినే మీకు ఫే మీ రెండు ఫేవరెట్ ఫుడ్స్ చెప్తా.
ఏం తినాలి జ్వరం వస్తే?
మంచిగా మైదాతో చేసిన మంచి బ్రెడ్, ఒక రెండు స్లైసులు బ్రెడ్, ఒక కప్పు పాలు.
కొన్ని పాలు.
జ్వరం వచ్చినప్పుడు అదే పెడతారు, చిన్నప్పుడు అదే పెట్టేవారు. సో ఇప్పుడు రెండు కూడా చూస్తే మీరు జ్వరం ఎక్కువ, మీకు జ్వరం వస్తుంది చూస్తే.
అవును అవును, <laughs> చూస్తే ఎవరైనా తీసుకుంటే కూడా నాకు జ్వరం వస్తుంది. Actually yeah starve తెలుసు కదా నేను ఏం చేస్తాను.
star లంకణం పరమౌషధం.
కరెక్ట్గా చెప్పారు. నిజంగా మీకు పిల్లలకి ఫుడ్ పెట్టకపోతే చాలా బాధేస్తుంది జ్వరం వచ్చినప్పుడు.
ఉమ్.
తెలుసా నాకు వాంతులు వస్తాయి పిల్లలకి, విరోచనాలు వస్తాయి. అమ్మో వాంతులు అయిపోయినాయి, విరోచనాలు అయిపోయినాయి, మనం ఫుడ్ పెట్టకపోతే నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి మరి కాస్త పెడతాం, మరి కాస్త వాంతి చేసుకుంటారు. నాకు ఒకసారి మా అబ్బాయి చిన్నప్పుడు డాక్టర్ చెప్పాడు, వాడికి ఏదో పెట్టాను, ఏదో పెద్ద స్టీమ్డ్ వెజిటబుల్ మంచిది కదా అని కొంచెం ఎక్కువ తోసినట్టున్నాను, వాడికి వాంతులు రావటం మొదలుపెట్టినాయి పాలిచ్చే రోజుల్లో కూడా.
ఉమ్.
రాత్రి అయిపోయింది, మనం ఎక్కడైనా ఉన్నప్పుడు ఒక డాక్టర్ ఉంటారు కదా పీడియాట్రిషియన్, ఫోన్ చేశాను, రాత్రి అయిపోయింది కానీ నాకు తప్పలేదు, వాంతులు ఆగట్లేదు, వాడికి ఏం చేయాలి? ఆరు గంటల సేపు ఏమి ఇవ్వద్దు చెప్పాడు, వాటర్ ఇవ్వద్దు, పాలు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు అన్నాడు.
ఉమ్.
ఆరు నర్సింగ్ అప్పుడు ఎట్లా ఉంటుంది, ప్రతి గంట తాగుతారు పిల్లలు, అలాంటిది ఆరు గంటల సేపు వద్దంటున్నావు ఎలాగా అనుకున్నా.
ఉమ్.
తప్పక మాట వినాలి కదా మరి, నాకు ఇంకా వేరే సొల్యూషన్ లేదు. మ్యాజిక్ ఆగింది. ఆరు గంటల సేపు ఎలా పడ్డానో నాకు తెలీదు, కానీ సేమ్ సేమ్ సొల్యూషన్ ఎంత మందికి తర్వాత నేను వాడి మీద ప్రయత్నం అయ్యింది, ఎంతమందికి చెప్పాను. ఇప్పుడు డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు.
అదే చెప్తారు లంకణం వా- మాడమని.
ఆయన కూడా డాక్టరే చెప్పింది, కానీ అంటే నా ద్వారానే కాకుండా డాక్టర్, నువ్వు six hours, it's a magical number of hours అనమాట, ఏమి తినొద్దు, ఏమి తాగొద్దు, నీకు వాంతులు విరోచనాలు అన్నీ తగ్గుతాయి.
ఉమ్.
ఒక్క పూటలో నువ్వు డీహైడ్రేట్ అయిపోయి గొర అదే, కానీ నువ్వు ఆల్రెడీ తాగేసి ఉండి దాని మీద వాంతులు వస్తే అవన్నీ వేరే స్టోరీ, <laughs> నువ్వు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అట్లాగైతే అది వేరే స్టోరీ.
అదే కదా. సో యాక్చువల్లీ చాలా ఇదంతా ఎంత మనం న్యాచురల్గా సహజంగా జీవించాలో ఆ, తెలుసుకుంటున్నాము. వెయిట్ గెయిన్కి కూడా బహుశా ఇదే కారణమేమో, అంటే ఇలా చేయకపోవడం వల్ల. Because అందరూ ఇవాళ ఎవ్రీబడి, నాకు ఇందాక మీ స్టాఫ్లో ఒక అమ్మాయి కలిసింది, ఆ, తనతో ఏదో మాట్లాడుతుంటే తనంతనమాట, వచ్చిన కొత్తలో తనకి పదిహేను కిలోలు ఎక్కువ వెయిట్ ఉంది. తను అంటే మూడు నెలలలో పదిహేను కిలోలు తగ్గిపోయిందిట. పైకి కిందకి మెట్లెక్కి ఆయాసం వచ్చేట తనకు. అప్పుడు మిమ్మల్ని చూసి అనుకుందిట, ఓ ఎలాగా అని. And I also know for for a fact that చాలామంది ఫిల్మ్ స్టార్స్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తారు ఫర్ your, మీరు ఎలాగా సన్నగా ఉన్నారు. మీ వయసు చెప్పారంటే అందరు మూసిపోతారు కాబట్టి చెప్పట్లేదు.
చెప్పాలి, పదేళ్ళు ఎక్కువేసి చెప్పాలి, <laughs> ఇన్స్పైర్ అవుతారు.
అదే
ఎక్కువ చెప్పకపోయినా నిజమే చెప్పుకోవాలి. నో, సన్నగా ఏం లేదు స్వప్న, నేను కరెక్ట్గా ఉన్నా.
కరెక్ట్గా ఉన్నారు. మీరు కరెక్ట్గా ఉన్నారంటే అందరూ ఏమనుకోవాలో నేను ఆలోచిస్తున్నాం. బట్ యాక్చువల్లీ అంటే the reason I brought this up is weight loss, weight gain చాలా పెద్ద ఇష్యూస్ అయిపోయాయి ఈ మధ్య.
ఉమ్.
ఎందుకంటే దానివల్లే కొంచెం రకరకాల కొత్త కొత్త రొటీన్స్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ.
అవును అవును
బట్ మీరు ఎప్పుడు చెప్పేది శుభ్రంగా హోల్ ఫుడ్స్ తిని, కావాల్సినంత తిని, సరిగ్గా తింటే ఆ వెయిట్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది బాడీలోని.
కరెక్ట్. ఏంటో తెలుసా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం? Quick solutions. నేను తగ్గిపోవాలి, వెయిట్ తగ్గిపోవాలి, నాకు రెండు నెలలే ఉంది టైం. ఈ నెలలో నేను నాలుగు కేజీలు తగ్గిపోవాలి, ఇంకో నెలలో ఇంకో నాలుగు కేజీలు తగ్గిపోవాలి, నేను అలాగైపోవాలి. క్విక్ సొల్యూషన్స్ పనికిరావు. అందుకే రాంగ్ డైట్స్ మీద వెళ్తారు.
అది
ఆ, ఈ కీటో డైట్ అని, ఇంకో డైట్ అని, ఇంకో డైట్ అని రకరకాల వాటి మీదకి వెళ్ళిపోతారు.
రైట్.
ఫర్ షార్ట్ టైం ఏదో కొంచెం నీకు you know help అవటానికి ఏదో వారం రెండు రోజులు క్లెన్స్ చేసుకోవడం, డీటాక్స్ చేసుకోవడం అంటే ఓకే. క్విక్ సొల్యూషన్ కావాలి అందరికీ. నెల రోజుల్లో తగ్గిపోవాలి, రెండు రోజులు రెండు నెలల్లో తగ్గిపోవాలి, నేను రోజుకి ఒక పూటే తింటాను భోజనం. ఓకే, నీకు క్యాలరీస్ లెస్ అయితే న్యాచురల్లీ కొంచెం తగ్గుతావు, కానీ ఎన్ని రోజులు ఆగుతావు అట్లాగా? నీకు న్యూట్రియంట్స్ అన్నీ వస్తాయా దాంతో? నీకు తెలుసా ఎలాగ తినాలి? వన్ మీల్ ఏ డే తప్పంటల్లా, కానీ నీకు తెలుసా ఎలాగ తినాలి?
అదే
ఉమ్, నీ లైఫ్ స్టైల్కి అనుకూలంగా ఉంటుందా? రెండోది, నీకు ఆ- ఆ వెయిట్ లాస్ అన్నది సస్టైనబుల్గా ఉండాలి.
అదే అంటే ఇంకో రెండు నెలలు మళ్ళీ తింటే వచ్చేస్తుంది.
నువ్వు ఆ, మళ్ళీ తినకుండా ఉంటామా మరి? What is the reason for losing weight? You want be healthy and happy. If you not happy because somebody is eating and you're not eating and you know వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉంది, నాకు ఎనర్జీ లేదు, what kind of life is that? నువ్వు సన్నగా ఉంటే మాత్రం ఇంకెందుకు? సో మనం ఏం చేయాలంటే ఇంత టైం అని తీసుకోవాలి. ఒక ఆరు నెలలు ఇచ్చుకో, సంవత్సరం ఇచ్చుకుంటే ఇంకా మంచిది. అది నీ లైఫ్లోకి నీ బెనిఫిట్స్ నీకే ఉండిపోతాయి, పోవు, ఆ పోతుంది అని కూడా భయం ఉండదు, ఫియర్ ఉండదు. లేకపోతే నాకు వెయిట్ వచ్చేస్తుందేమో, వెయిట్ వచ్చేస్తుందేమో మళ్ళీ అని ఫియర్ అక్కడ ఉంది, నాకు తినాలని ఉంది, తినకూడదు. సో అంత పెద్ద ఎఫర్ట్ పెట్టకుండా ఉమ్, ఉండాలి అంటే కొన్ని చిట్కాలు కొన్ని చిట్కాలు.
రైట్
ఒకటి, ఇనఫ్ టైం ఇవ్వండి. నెక్స్ట్ బర్త్డేకి అనుకోండి, ఈ బర్త్డేకి చెప్పుకోండి, నెక్స్ట్ బర్త్డేకి అనుకోండి. అప్పుడు తినేటప్పుడు మీరు ఏం తింటున్నాను అని క్వశ్చన్ చేయండి. అది సంపూర్ణ ఆహారం కాకపోతే నా బాడీ ఒక టెంపుల్, నేనే ఒక అది దేవుడు, ఆ దేవుడు ఈ టెంపుల్లో ఉండటానికి కరెక్ట్ కాదు.
కరెక్ట్
అందుకని నేను సంపూర్ణ ఆహారం తిన్నాను. సంపూర్ణ ఆహారం అంటే నేచర్ నుంచి వచ్చింది, ఎక్కువ దాన్ని తీసేసి యాడ్ చేసి కెమికల్స్ యాడ్ చేసి అట్లా కాకుండా, ప్రాసెస్ చేయకుండా లిమిటెడ్ మినిమల్ ప్రాసెసింగ్ అంటే స్ప్రౌటింగ్, సోకింగ్, గ్రైండింగ్ అలాంటివి ఓకే.
రైట్ ప్రాసెస్ చేయకుండా, ఎస్ యా
అలాంటివి తింటూ ఉమ్, ఎంత కావాలి అంటే అంత తింటూ, కడుపు నిండా తింటూ. కడుపు నిండా తినాలి అంటే సరే ఇది బ్రౌన్ రైస్ కదా, మిల్లెట్స్ కదా, సంపూర్ణ ఆహారం కదా, నేను ఇంత తింటాను,
అంటే లాభం లేదు.
తర్వాత ఇంత ఇంత పప్పు వేసుకుంటాను అందులో అంటే మీకు అది సరిపోదు. సో సంపూర్ణ ఆహారంలో ఈ స్టెప్స్ అన్నమాట. ఎక్కువ భాగం కూరగాయలు, నెక్స్ట్ భాగం మనం అనుకున్నాం కదా రాజ్మాలు, చెన్నాలు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అట్లాంటివి, తర్వాత పళ్ళు, తర్వాత ధాన్యాలు, తర్వాత పిడికెడు గింజలు.
అదే అంతే.
అంటే ఏంటి మన సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఇట్లాంటివన్నీ రోజుకి వెళ్ళేలాగా చూసుకొని అలాగ తినాలి.
రైట్.
అది క్రియేటివ్గా టేస్టీగా తినాలంటే మాలాంటి వాళ్ళ దగ్గర వచ్చి నేర్చుకోండి. మన దగ్గర యూట్యూబ్ ఛానల్లో ప్రతి వారం ఒక్కొక్క రెసిపీ పెడతాం, ఎంతోమంది బెనిఫిట్ అవుతున్నామని మాకు ఓకే వస్తూ ఉంటాయి.
రెసిపీస్
అది రెండోది, ఇలాంటి చోట వచ్చి టేస్ట్ చేయండి, నేర్చుకోండి. మనకి రోజుకి ఒక గంట మన ఫుడ్ కోసము మనం షాపింగ్ చేసుకోవటము, అది నానపెట్టుకోవటము, మొలకలు పిలిపించుకోవటము, గ్రైండింగ్ చేసుకుని పులవ పెట్టటము, తర్వాత వంట చేసుకోవటము, రోజుకి ఒక గంట అది కంపల్సరీ మనము మన మీద కేటాయించుకోవాలి.
అది
మగ ఆడ అందరికీ, మన పిల్లలకు కూడా నేర్పాలి.
కరెక్ట్.
ఓకే, పిల్లలకి నేర్పాలంటే గుర్తొచ్చింది, మనం తిన్నదే కాదు, మనం ఇందాక చెప్పినట్లు ఇంకోటి ఉంది, ఎలిమినేషన్ అన్నది. ఇప్పుడు మనము తిన్నదే కాకుండా తిన్నది మనకు ఒంటిలో అన్నీ అయిపోయిన తర్వాత ఎలిమినేట్ అవ్వాలి కదా. సో టాయిలెట్ గురించి, మనం ఎలిమినేషన్ గురించి, బాత్రూమ్ పొద్దున్న బౌల్ మూమెంట్ గురించి మాట్లాడటం అనేది ఒక ట్యాబు, కానీ అది కానే కాదు.
బవల్ మూమెంట్స్ గురించి మాట్లాడాలి.
మన పిల్లలతో కూడా మాట్లాడాలి. వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచే దాని స్టూల్ కన్సిస్టెన్సీ గురించి అయితే అది వాళ్ళు తిన్న దానికి కనెక్ట్ పెట్టి మనం చెప్పాలి. అలాగే మనం కూడా గమనించుకోవాలి.
అదే
ప్రతిసారి ప్రతిరోజు వెళ్ళిపోవాలి, అప్పుడే you are naturally detoxifying every day.
that's a beautiful point. అది
సో అది చేసుకోవాలి. Then మూడోది, ప్రతి భోజనంలోనూ కూడా ఇన్నేసి కూరగాయలు తినేసేయండి. ఒకప్పుడు కూరగాయలు పచ్చి అవ్వండి, ఆవిరికి పెట్టినవి అవ్వండి, తినాల్సిందే. ఏంటి మీరు కూర పప్పుచారులో ఇన్ని కూరలు ఉన్నాయి అంటే అది వేరు ఇది వేరు, ఇది కూడా తినాలి. తర్వాత భోజనం చేసిన తర్వాత కొంచెం నడవాలి, ఒక కొంచెం ఎక్కువ తాగకూడదు,
నీళ్ళు తాగచ్చా? ఎక్కువ తాగకూడదు తినేటప్పుడు. నేను పెట్టేసా.
ఒక అరగంట ముందు అరగంట తర్వాత తాగొచ్చు. ఇదిగో అలాగే ఎక్కువ కారం ఉందని చెప్పేసి అలాంటి దానివల్ల, అందుకే ఎక్కువ విపరీతమైన మసాలాలు కారాలు కూడా ఉండకూడదు.
వాడకూడదు.
ఎందుకంటే మనం వెజిటేబుల్స్ తిన్నాం అనుకోండి, అందులో దాంట్లోంచే హైడ్రేషన్ వస్తుంది తెలుసా. మీరు ఇలా మంచినీళ్ళు తాగిన వల్ల కొందరు అంటారు చాలా మంచినీళ్ళు తాగుతాను అయినా సరే నా స్కిన్ డ్రై ఇది ఇట్లాగా అనేసి, దాంట్లో ఉన్నది చాలా తక్కువ పర్సెంట్ మనకి హైడ్రేషన్ కింద పనికొస్తుంది, మనకి కూరగాయల్లో రావాలి. సో మీరు ఈ సంవత్సరంలో అలా తింటము, ఎలిమినేషన్ గురించి, మూవ్మెంట్ గురించి, నిద్ర మీద ఫోకస్ చేయండి. రోజుకి ఒక అట్లీస్ట్ పదివేల స్టెప్స్ ఉండాలి, అంటే ఐదు కిలోమీటర్లు నడిచినంత పని పెట్టుకోవాలి.
ఒక ముప్పై ఏళ్ళు దాటినాయి, నలభై ఏళ్ళు దాటినాయి అంటే కొంచెం బరువు పనులు కూడా చేస్తే పని మంచిది. మీరు పొలంలోకి వెళ్ళి చేసుకుంటారో, జిమ్లోకి వెళ్ళి చేసుకుంటారో, మీ బాడీనే యూస్ చేసుకుని చేసుకుంటారో, మొత్తం మీద వెయిట్ లిఫ్టింగ్ అట్లాంటివి కూడా చేసుకోవాలి.